హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో న్యూ వెరైటీ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన బూందీ లడ్డు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. శనగపిండిని జల్లిల్లో వేసుకొని జల్లించుకొని గిన్నెలో వేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసి కలుపుకోవాలి. విస్కర్ తోటి ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. పిండిని మనం దోస పిండిలాగా కలుపుకోవాలి. మరీ పలచగా కలుపుకోకూడదు, మరీ మందంగా కలుపుకోకూడదు. స్టవ్ వెలిగించుకొని మందంగా వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. లడ్డూకి బూందీ ప్రిపేర్ చేయడానికి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి గంటెను ఉపయోగించాలి. ఇలాంటి గంటె లేకపోతే మనకు జల్లెడి గంటతోనైనా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడైంది. బూందీ తయారు చేసుకుందాం. ఇలా గ్లాస్తో పిండిని తీసుకొని ఇలా వేసుకొని ఇలా ప్రెస్ చేస్తే బూందీ పడుతుంది. ఆయిల్ బాగా వేడిగా ఉంటే బూందీ చక్కగా వస్తుంది. మనం వేసిన బూందీని ఎక్కువ కాగనివ్వకూడదు. వేసినప్పుడే మనం ఇలా జల్లెడి గిన్నెలోకి తీసుకోవాలి. ఒకసారి బూందీ వేసుకున్నాక గెంటుకున్న పిండినంతా ఇలా తీసుకోవాలి. అప్పుడే మనం బూందీ వేసుకునేటప్పుడు చక్కగా పడుతుంది ఆయిల్లో. ఇలా పిండి మొత్తాన్ని తీసుకుంటా బూందీ వేసుకోవాలి. బూందీ వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి.
బూందీని ఇలా పట్టుకుంటే కొంచెం క్రిస్పీగా కొంచెం మెత్తగా ఉంటే మనకు వేగిపోయినట్టేను. బూందీని తీసుకొని గిన్నెలో వేసుకుందాం. బూందీ మొత్తాన్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. లడ్డూ చేసుకోవడానికి బూందీ రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 6 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఎండు ద్రాక్ష వేగిపోయినాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. అదే కడాయిని పెట్టుకొని పంచదారను వేసుకోవాలి. ఎంత శనగపిండి తీసుకున్నామో అదే క్వాంటిటీతో పంచదారను వేసుకోవాలి. ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకుందాం. లడ్డూ రెసిపీకి పాకం వచ్చి తీగ పాకం రావాలి. మనకి ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని బూందీని వేసుకుందాం. ఇలా మొత్తం బూందీని వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు పాకం ఎక్కువ కనిపిస్తున్నా చల్లారేసరికి మొత్తం బూందీ పీల్చుకుంటుంది పాకాన్ని మొత్తం. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం వేయించుకున్న ఎండు ద్రాక్ష జీడిపప్పును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకున్నాక లడ్డు తయారు చేసుకోవాలి. ఈ లడ్డు మిశ్రమం పూర్తిగా చల్లారిపోయినాక మనం లడ్డూని తయారు చేసుకోవాలి. ఇలా రెండో చేతితో ఇలా ప్రెస్ చేస్తూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా చేసుకుంటే రౌండ్గా చక్కగా వస్తుంది. మనకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని లడ్డుల్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. జ్యూసీగా టేస్టీగా బూందీ లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఈ లడ్డూలతో పాటు నేను ఒక పెద్ద లడ్డు తయారు చేశాను వినాయక చవితి రోజు స్వామివారి దగ్గర పెట్టడానికి. మీరు కూడా వినాయక చవితికి లడ్డూలు తయారు చేసుకొని ఎలా కుదిరాయో కామెంట్లో చెప్పండి. Thank you for watching.